హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ycp సీనియర్ నేత హత్య, తీవ్ర దుఃఖంలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలోని నంద్యాల జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. జిల్లాలోని వైసీపీకి చెందిన కీలక నేతను దుండగులు అతి కిరాతకంగా హత్య చేశారు. దీంతో ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ హత్యల పరంపర కొనసాగుతుందా అనే అనుమానాలు బలపడుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచే ఈ తరహా హత్యలు జరుగుతున్నాయని ycp నేతలు ఆరోపిస్తుంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ అధికార పార్టీ నేతలు కౌంటర్లిస్తున్నారు. తాజాగా నంద్యాల జిల్లాలోని ఈ హత్య సంచలనంగా మారడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నంద్యాల జిల్లా మహానంది మండలం పరిధిలోని సీతారామపురంలో దారుణం చోటు చేసుకుంది. మండలానికి చెందిన ycp నేత సుబ్బరాయుడిని దుండగులు రాళ్లతో కొట్టి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. ఈ దాడిలోని సుమారు 40 మంది ఉన్నారని సమాచారం. అయితే గ్రామానికి చెందిన కొంతమంది టీడీపీ నాయకులే తన భర్తను పొట్టన పెట్టుకున్నారంటూ సుబ్బారాయుడు భార్య తీవ్ర ఆరోపణలు చేశారు. మృతుడు సుబ్బారాయుడు మాజీ ఎమ్మెల్యే శిల్ప చక్రపాణికి అత్యంత సన్నిహిత అనుచరుడని సమాచారం. ఈ కారణంగానే సుబ్బారాయుడిని అత్యంత దారుణంగా దాడి చేసి చంపేశారని ycp నేతలు ఆరోపిస్తున్నారు. ఈ హత్యకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే సీతారామపురం గ్రామంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ముందస్తు చర్యల్లోని భాగంగా పికెట్ను ఏర్పాటు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నంద్యాల ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు మొదలుపెట్టారు. ఇప్పటికే ఎస్పీ అజిత్ రాజ్ సింగ్ రాణా గ్రామంలోని పర్యటించారు. నంద్యాల జీజీహెచ్లోని సుబ్బారాయుడు కుటుంబ సభ్యులతో మాట్లాడి సమాచారాన్ని సేకరించారు. డీఎస్పీ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ త్వరలోనే నిందితులను పట్టుకుంటామని మృతుని కుటుంబ సభ్యులకి హామీ ఇచ్చారు. ఇది రాజకీయ హత్య లేక మరేమైనా కారణాలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సుబ్బరాయుడు హత్యతో ఏ క్షణం ఏం జరుగుతుందోనని గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. Thank you for watching.